చెప్తూ ఈ యొక్క Shri Krishnaveni high school, private high school మరి జిల్లా కేంద్ర మండల కేంద్రంలో మరి దౌర్భాగ్యంగా పేదల పట్ల మరి కరడుగట్టిన కర్కశంగా వ్యవహరిస్తూ కేవలం టీసీ బోనఫైడ్లకు ఇవ్వాలంటే కూడా 2000 3000 డిమాండ్ చేస్తూ ఉన్నాడు.
Krishnaveni.
మరి ఏ చట్టం ప్రకారం నువ్వు టీసీ బోనఫైడ్ ఎన్నిక కూడా 2000 3000 డిమాండ్ చేస్తున్నావు అని ఇవాళ మేము అడుగుతా ఉన్నాం విద్యార్థి విభాగం తరపు నుంచి. అదే కాకుండా ఫీజుల నియంత్రణ చట్టంలో కూడా మరి ఫీజు నియంత్రణ చట్టం జీవో 91 ప్రకారం కూడా మరి గ్రామీణ ప్రాంతాలకు పట్టణ ప్రాంతాలకు చదువుకునే వాళ్ళకి 8,000 12,000 ఫీజులు తీసుకోవాలి. అది కాక విద్యా హక్కు చట్టం ప్రకారం ప్రతి సంవత్సరం 10% మాత్రం పెంచాలి అని రూల్ చెప్తా ఉంటే దాన్ని తుంగలో తొక్కి ఈనాడు పోయిన సంవత్సరం 28,000 తీసుకుంటే ఈసారి ఏకంగా 40,000కే పెంచి ఇవాళ పేద ప్రజలను పుట్టగొడుతూ రక్త పీపాసలాగా పీల్చుకు తింటున్నటువంటి శ్రీ కృష్ణవేణి హై స్కూల్ని, ప్రైవేట్ హై స్కూల్ని తక్షణమే అనుమతులు రద్దు చేసి వారిపైన కఠినమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. ఈ స్కూల్ వచ్చిన తర్వాతనే ఈ మండలంలో విపరీతంగా స్కూల్ పెంచి కార్పొరేట్ లెవెల్లో మరి అందరినీ ఊక నాణ్యమైన ఎడ్యుకేషన్ అందించకుండా కేవలం ఐఐటి, నీటు, జే అనే అబద్ధపు పేర్లు చెప్పి ఇవాళ అన్ని రకాలుగా విద్యార్థులను మోసగిస్తూ విద్యార్థులను లక్షల లక్షల ఫీజు తీసుకుంటూ నిన్న ఒక తల్లిదండ్రులు ఫోన్ చేసినాడు, ఒకటో తరగతికో రెండో తరగతికో 50,000 ఫీజు డిమాండ్ చేస్తున్నాడు, ఈసారి ఫీజులు పెంచినామని. మరి విద్యా హక్కు చట్టం ఏం చెప్తుంది? మరి నీ ప్రైవేటు స్కూళ్ళలో 25% సీట్లు ఫ్రీగా అని చెప్తా ఉంది. మరి దాన్ని తుంగలో తొక్కినావు. మరి ఫీజు నియంత్రణ చట్టం ప్రకారం దాన్ని తుంగలో తొక్కినావు. ఇవన్నీ తొక్కితే కూడా ఎంఈఓకి ఇవన్నీ కానీ DO కానీ కనపడవా? మరి ఏంది అసలు ఎంఈఓ కానీ DO కానీ మరి ప్రైవేటు కార్పొరేట్ శక్తులకు కొమ్ము కాస్తూ ఇవాళ జిల్లాలో పెచ్చయిల్లిపోతుంది. మరి ఈ కార్పొరేట్ స్కూళ్ళను బంద్ చేసే పరిస్థితి తీసుకురావాలా? అప్పుడే ప్రభుత్వ పాఠశాలలు, ప్రభుత్వ బడులు అన్నీ చక్కగా అవుతామని డిమాండ్ చేసేస్తున్నాం. లేకపోతే ఎంఈఓ గారిని ఈ మండలం నుంచి బదులు చేయాలని డిమాండ్ చేస్తున్నాం.